ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, వెత్తు రూపాన చిరునవ్వు గల్లవాడు. నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు కల్లవాడు. ఆ ఏడు కొండల్లో నా కొలువై ఉన్నవాడు, ఆ ఏడు కొండల్లో నా కొలువై ఉన్నవాడు. హరిహరి గోవింద హరిహరి గోవింద హరిహరి గోవింద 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 గోపాల. హరిహరి గోవింద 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 గోపాల. నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గల్లవాడు. అలిపిరి కొండకాడ అభయమిచ్చేవాడు, అడుగు దండాలవాడు శ్రీ వెంకటేశుడు. అలిపిరి కొండకాడ అభయమిచ్చేవాడు, అడుగు దండాలవాడు శ్రీ వెంకటేశుడు. శ్రీ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశుడు, శ్రీ శ్రీనివాసుడు శ్రీ వెంకటేశుడు. హరిహరి గోవింద హరిహరి గోవింద హరిహరి గోవింద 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 గోపాల. హరిహరి గోవింద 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 గోపాల. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శేషాద్రి కొండల్లోన పవలించి ఉన్నవాడు, వడ్డీ కాసులవాడు వడ్డీ పట్టి లాగేటోడు. శేషాద్రి కొండల్లోన పవలించి ఉన్నవాడు, వడ్డీ కాసులవాడు వడ్డీ పట్టి లాగేటోడు. మోకాళ్ళ కొండపైన మోక్షమిచ్చేవాడు, మోకాళ్ళ కొండపైన మోక్షమిచ్చేవాడు. హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద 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 గోపాల. హరి హరి గోవింద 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 గోపాల. వడ్డీ కాసులవాడా నిత్య కళ్యాణవాస గోవింద గోవింద. సిరిగల్ల దేవుడు శ్రీ వెంకటేశుడు, సిరిగల్ల దేవుడు శ్రీ వెంకటేశుడు. అంతెత్తు కొండపైన కొలువై ఉన్నవాడు, అంతెత్తు కొండపైన కొలువై ఉన్నవాడు. హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద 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 గోపాల. హరి హరి గోవింద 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 గోపాల. నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు కల్లవాడు. ఆ ఏడు కొండల్లో నా కొలువై ఉన్నవాడు, ఆ ఏడు కొండల్లో నా కొలువై ఉన్నవాడు. హరి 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 గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద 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 గోపాల. హరి హరి గోవింద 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 గోపాల.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.